సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
ఎదురుకున్నా ఎదురుకున్నా.
జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే, జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే, దొడ్డిదారిలో టికెట్లు అమ్ముకుంటున్న జగన్మోహన్ రావు వెంటనే, దొడ్డిదారిలో టికెట్లు అమ్ముకుంటున్న జగన్మోహన్ రావు వెంటనే.
తర్వాత నేను ఆల్రెడీ బయలుదేరుతాం. ఈ కేవలం మా ప్రభుత్వంలో జరుగుతున్న ఈ కార్యక్రమం కోసం ఇప్పుడు నిరవధి ఈ రోజు ఇదొక్కదానికి ఇది పోస్ట్ పోన్ చేసి దీని కథ రేపేందో రేపు వాళ్ళందరినీ కూర్చోబెట్టి కమిటీ సభ్యులతోన వాళ్ళ సెక్రటరీలో కూడా పాస్లు ఇస్తలేరు. హైదరాబాద్ ఎవరైతే క్రికెట్ అసోసియేషన్ మెంబర్స్ కూడా పాసులు అందలేదు. చాలా మందికి క్లబ్ మెంబర్స్ కూడా ఫోన్ చేసి అన్న సార్ మాకు కూడా పాసులు వస్తలేవు, ఏం జరుగుతుందో అర్థమవుతలేదు అని పరిస్థితి ఉంది. మళ్ళీ క్లబ్ మెంబర్స్కి ఇవ్వకుండా ఆ కాంప్లిమెంటరీ పాసులు ఏం చేస్తున్నారు మరి?
నా నేను పోతే అన్నా నేను పోతే భయపడిపిస్తున్నా
దయచేసి
అన్న హెచ్సిఏకి అన్న హెచ్సిఏకి ఎన్ని కాంప్లిమెంటరీలు ఇస్తున్నారు?
హరీష్ రావు బిదామంటుండు పోతే.
సన్ రైజర్స్ వాళ్ళు ఎన్ని కాంప్లిమెంటరీలు ఇస్తున్నారు మీకు?
హరీష్ రావు ఈయనైతే తొక్కుదాం ఒకటేసారి.
దాదాపు నాలుగు వేల పాసులు వాళ్ళకు కాంప్లిమెంటరీగా ఇచ్చిర్రు. ఆ నాలుగు వేల పాసులను క్లబ్ మెంబర్స్ కానీ కొద్దిగా ప్రముఖులకు కానీ ఇక్కడ ఉండేటువంటి సర్వీస్ చేసే పత్రికా మిత్రులకు కానివ్వండి, కొంత పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఇక్కడ ఎవరెవరైతే వర్క్ చేస్తారో వాళ్ళకి కాంప్లిమెంటరీ పాసులు ప్రముఖులకు అందరికి ఇచ్చే ఒక ఆనవాయితీగా ఉన్నది. అది వీళ్ళు బ్లాక్ దాంట్లో పెట్టుకొని బ్లాక్లో అమ్ముకోవడం మొదలుపెట్టింది. అది కరెక్ట్ కాదని చెప్పి చెప్తున్నాం.
అక్షర స్కూల్స్
దాంతో పాటు కూడా ఎక్కడిదక్కడ ఇంతకుముందు ఒక ఆధార్ కార్డు పెట్టి ఇద్దరు ఒక ఆధార్ కార్డుకి ఎవరు ఆధార్ కార్డు బుక్ చేసుకుంటారు? ఒక ఆధార్ కార్డుకు ఒక రెండో నాలుగో ఇస్తే బ్లాక్ లో బ్లాక్ ఎట్లా బ్లాక్ చేస్తారు? ఎందుకు బ్లాక్ చేస్తున్నారు అట్లా? అంటే పేటిఎం వీళ్ళతో బ్లాక్ చేస్తారా, పేటిఎం బ్లాక్ చేస్తారా తెలియాలి. ఇప్పుడు ఒకటే నిమిషం, కేవలం హాఫ్ పది
తిరుపతి తిరుపతి టికెట్ అన్న కొంచెం టైం పడుతుంది, అర్ధగంట కూడా పోతుంది నిమిషాలు.
పది నిమిషాలు పది నిమిషాలు ఆన్లైన్ తెలుస్తారు, పది నిమిషాలు అయిపోయినాయి అంటారు. ఎట్లా తెలుస్తుంది? ఎవరెవరికి ఇచ్చారు ఎట్లా తెలుస్తుంది?
నేను మిమ్మల్ని ఏడమ్ముతుర్రో మీ మీడియా వాళ్ళని తీసుకుపోయే చూపిస్తా. ఆయన రమ్మని మీ మీడియాలో కూర్చొని నేను అమ్ముతలేడని చూపి నేను ప్రూఫ్ నేను తీసుకొచ్చి చూపిస్తా. ఆయన ఎట్లా అమ్ముతుండో నేను ప్రూఫ్ తీసుకొచ్చి.